Different places.
కాబట్టి తర్వాత నుంచి ఒక్కొక్క ప్రాంతం మనం వేరు చేయకుండా అందరూ కలిసి ఒకే దగ్గర ఈ విధంగా కూడుకోవాలని నేను కోరుతున్నాను.
It's a thought came from my mind. I want to bring all the pastors in one place.
సేవకులందరినీ ఒకే చోట ఈ విధంగా మరి కూడిక ఏర్పాటు చేయాలని నా ఆలోచన కలిగింది.
I know you all are working very hard.
మీరందరూ ఎంతో కష్టపడి పనిచేస్తున్నారు.
So you are working very hard in different places,
వివిధ ప్రాంతాల్లో దేవుని సేవలో కష్టపడి పనిచేస్తున్నారు.
reaching the most unreached areas.
మరి సువార్త అందని వారికి సువార్త ప్రకటిస్తున్నారు.
Now many pastors are working in the tribal location.
చాలా మంది ట్రైబల్ ఏజెన్సీ ప్రాంతాల్లో, కొండ ప్రాంతాల్లో కూడా సేవ చేస్తున్నారు.
So I want to thankful to you all for what you are doing for the Lord.
మీరు దేవుని కొరకు చేస్తున్న పరిచర్యను బట్టి మీకు వందనాలు తెలియజేస్తున్నామండి.
So you are depositing the Lord's kingdom in these last days.
ఈ అంత్య దినాల్లో దేవుని రాజ్యము కొరకు మీరు ఎంతగానో ప్రయాసపడుతూ మీరు అక్కడ పెట్టుబడి చేస్తున్నారు.
So God says, be faithful in every moment.
దేవుడు అంటున్నారు, మీరు అన్నిటి యందు నమ్మకంగా ఉండండి అని చెప్తున్నారు.
So when God called us, so we must remain faithful for His call.
దేవుడు మనల్ని పిలిచినప్పుడు ఆయన పిలుపుకు మనము నమ్మకముగా ఉండాలి.
When you remain in His call and faithful,